మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. మనం ప్రస్తుతం జగిత్యాల జిల్లా ధరంపూర్లోని అతి సమీపంగా ఉన్న రాజారం ఎల్లమ్మదేవి ఆలయం వద్ద అయితే ఉన్నాం. ఈ రాజారం ఎల్లమ్మదేవి ఆలయం యొక్క విశిష్టత ఏంది? ఇది చాలా పురాతనమైన ఆలయం. కాకపోతే దీన్ని నూతనంగా కొంత మార్పులు చేసి నూతనంగా అయితే నిర్మించబడింది. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంది? అమ్మవారు అయితే కోరిన కోరికలు అయితే తీరుస్తుంది. ఈ అమ్మవారి యొక్క విశిష్టత ఏంది అనేది పూర్తి వివరాలు అయితే మనం అడిగి తెలుసుకుందాం. అన్న, మీ పేరు?
భీమగౌరి.
మీరు ఎప్పటి నుంచి ఇప్పుడు ఇక్కడ ఆలయం ఎప్పటి నుంచి ఉంది?
ఒక దాదాపు నూట రెండు వందల సంవత్సరాల క్రితం నుండి నిర్మించబడ్డది. పురాతనమైంది కాబట్టి మేము సంఘం అంతా ఏకమై దీన్ని మహిమగల బాగా మహిమగల దేవి అని మేము దీన్ని ముందుకు వెళ్ళ జరిగింది. ఆ తల్లి కూడా మాకు సపోర్ట్ ఉండి మా అందరినీ నెంబర్స్ తక్కువ ఉన్నా కూడా మాకు కూడా సపోర్ట్ ఇచ్చి తల్లి గెలిచింది, మమ్మల్ని గెలిపించింది. ఇది ఎందుకంటే అందరికీ ఇప్పటికీ వచ్చిన వాళ్ళంతా భలే కట్టిర్రు, భలే ఓకే మంచిగా జరిగింది అంటారు. అదంతా తల్లి దయనే. మేము ఎందుకంటే సహకరించినాం. మాకు కొంతమంది భక్తులు కూడా వాళ్ళు వీళ్ళు కొంతమంది కూడా సహకరించి కొంత అది చేసారు. ఈ వచ్చిన భక్తులకు ఒకటి ఏంటంటే ఒక వర్షాకాలం వచ్చింది కాబట్టి ఒక షెడ్ అనేది ఏర్పాటు చేసేందుకు ప్రయత్నం చేస్తాం. ఇప్పటికైతే తల్లి గెలిచింది, మమ్మల్ని గెలిచింది. గుడి ఇన్ఛార్జి గౌడ సంఘం ప్రెసిడెంట్ నేను, రాను పూజారి.
ఇప్పుడు ఈ నూతనంగా కొత్తగా నిర్మించబడి ఎన్ని రోజులు అవుతుంది ఈ ఆలయం?
అంటే ముగ్గు వేసి ఒక రెండు మూడు సంవత్సరాలు అయిపోయింది. కాకపోతే మొన్న ఆరో మూడో నెల పదహారు తారీఖు నాడు ప్రతిష్ట, మళ్ళా యంత్ర బలం జరిగి మళ్ళీ ప్రతిష్ట అనేది జరిగి పట్నాలు గిట్నాలు ఘనంగా మేము చేసుకున్నాం.
ఇప్పుడు అంటే పాతదానికి దీనికి ఏం మార్పులు జరిగినాయి?
మార్పులు అంటే అమ్మవారిని కదిలింపు చేయలేము, అమ్మాయి వల్ల తల్లి అని ఓన్లీ ఆలయ నిర్ణయం ఇదంతా డెవలప్మెంట్ చేసింది.
భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా సౌకర్యాలు కల్పించారు.
ఒకటి ఏంటంటే ఒక మా కోరిక ఏంటంటే ఒక షెడ్డు అనేది ఒక పెద్ద భారీ ఎత్తున షెడ్డు ఒకటి ఒక ప్రభుత్వం గిట్ట కొంచెం సపోర్ట్ చేస్తే ఒక షెడ్డు వేస్తే ఇప్పుడు వర్షాకాలం వచ్చింది, కొంచెం వచ్చిన భక్తులకు కూడా ఒక షెడ్డు అనేది దాని ప్లానింగ్ లా
ఇప్పుడు టెంపుల్ ఏ టైం నుంచి ఏ టైం వరకు ఓపెన్ ఉంటుంది? ఎన్ని రోజులు ఓపెన్ చేసి ఉంటుంది?
ఎనీ టైం ఓపెన్ ఉంటుంది. ఎందుకంటే నేను ఇక్కడనే కాళ్ళు ఎక్కుతా, పూజారి నేనే కాబట్టి పొద్దుగాల వచ్చి దీపం ముట్టించినాక ప్రతి వారం అనక ఇప్పుడు ఒక మూడు నాలుగు మూడు నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి వారం అనక వస్తుంది. నేను పొద్దుగాల దీపం ముట్టించి నా పని నేను చేసుకుంటా కాబట్టి అందరూ వస్తూనే ఉన్నారు. ఇక గంగమ్మ కాడికి వారు ఇట్లా గంగ తెప్ప అనేది ధరపుల్లే స్టోరేజ్ వాటర్ అయిపోయింది కదా, అందరు ఇక్కడనే డెవలప్మెంట్ ఇన్నే కొంచెం ఎక్కువ జరుగుతుంది అన్నట్టు.
ఇప్పుడు భక్తులు ఓన్లీ ఈ సమయంలోనే ఎక్కువ వస్తారా, ఎప్పుడు వస్తుంటారా ఈ ఆషాఢ మాసంలో?
ఆషాఢ మాసంలో వస్తారు, ఎప్పుడు వస్తూనే ఉంటారు. ఇప్పుడు ఎందుకంటే బ్రాహ్మణ్స్ వాళ్ళు ఇప్పుడు కోళ్ళు గొర్రెలు అన్నట్టుగా కొంతమంది రారు. ఇప్పుడు శ్రావణ మాసంలో ఎందుకంటే ఇక్కడ కొంచెం తక్కువ, మనం తక్కువ కోళ్ళు గీళ్ళు తక్కువ వస్తారు కాబట్టి అప్పుడు బ్రాహ్మణ్స్ వస్తారు, కోమట్లు బ్రాహ్మణ్స్ అనేది అప్పుడు వస్తారు.
ఇప్పుడు
ఇక ఈ పబ్లిక్ ఈయన నేను తాళెక్కితే కాబట్టి ఏ అనుకోకుండా అనుకోకుండా వచ్చిన వాళ్ళందరికీ ఈయన అందుబాటులో ఉంటాం. వాళ్ళ అగరు రాకపోతే గిట్ట ఫోన్ చేస్తే వచ్చి దర్శనం కలిగిస్తున్నాం.
ఇక్కడ అమ్మవారికి భక్తులు అంటే ఏమేమి తీసుకొని వస్తారు, ఏమేమి సమర్పిస్తారు?
ఇది ఓడి బియ్యం, చీరలు, ఓడి బియ్యం, పసుపు కుంకుమలు ఇలాంటివి. ఇక వాళ్ళ ఆర్థిక స్తోమత బట్టి వాళ్ళు చేస్తారు. ఈ కళ్ళు ముక్కు అని ఆ కళ్ళు చెవులు అని కొంతమంది పెడతారు. అలా ఓడి బియ్యం అవి
అంటే నార్మల్గా ఈ చుట్టుపక్కల ప్రాంతాలే కాకుండా ఎక్కువ అంటే ఎక్కువ దూరం నుంచి కూడా వస్తారు.
బొంబ హైదరాబాద్ నుంచి, ఆదిలాబాద్ డిస్టిక్ నుంచి ఎక్కడెక్కడికెళ్ళో వస్తూనే ఉంటారు. మా బాగా పవర్ఫుల్ మహిమగల తల్లి. ఎందుకంటే గతంలో కొంతమంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు అగరు రాకపోతే వాళ్ళ ఇంట్లో కొంచెం ఎనర్జీ అవి జరిగే వరకల్లా వెనకట గిట్నే పక్క పొంటోళ్ళు వాళ్ళు వీళ్ళు మీరు రార పిల్లమ్మ కాడికి పోదురు అని అంటే అట్లా కూడా వస్తుర్రు అన్నట్టు.
ఇప్పుడు లోపల అమ్మవారికి పూజ నిర్వహించేది.
అంటే ఒక టెండర్ అనేది ఉంటుంది. టెండర్ పట్టుకొని మీరు ఎవరు టెండర్ పట్టుకుంటే వాళ్ళు అమ్మవారికి సేవ చేసుకుంటారు. పూజలు అవి ఒక టెండర్ మేము గౌడ సంఘం తరఫున మేము టెండర్ అన్నట్టు
ఇప్పుడు భక్తులు నైవేద్యాలు కూడా సమర్పిస్తున్నారా ఇట్లా అమ్మవారికి?
నైవేద్యాలు కూడా తగ్గిస్తారు. అంటే ఎందుకంటే బోనం అని నైవేద్యాలు, పండ్లు ఫలాలు కూడా తెచ్చేటోళ్ళు ఉన్నారు.
కొంతమంది భక్తులు అయితే మన దగ్గర ఉన్నారు, వాళ్ళని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీ పేరు?
శ్రీనివాస్. మాది మాది ఇక్కడ రాజారమే.
మీది ఎక్కడి నుంచి వచ్చారు?
కాకపోతే ఏంటంటే చాలా రోజులు వస్తుంది ప్రసిద్ధిగాంచిన టెంపుల్, అంటే మహిమగల టెంపుల్, భక్తులందరి కోరికలు నెరవేరుస్తుంది. పురాతన చాలా రోజుల నుంచి ఏంటంటే భక్తులు తెలంగాణ, ఆంధ్ర అక్కడి నుంచి కూడా వస్తారు ఇక్కడికి. ఆదిలాబాద్ డిస్టిక్ నుంచి కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ దర్శనం చేసుకొని వాళ్ళ మొక్కులు వాళ్ళ కోరికలు నెరవేర్చుకొని వెళ్ళడం జరుగుతుంది. చాలా బాగుంటది. మొక్కులు అయినా అంటే అమ్మవారి ఆశీర్వాదం అందరికీ బాగుంటది. మంచి టెంపుల్, పురాతనమైనది.
ఇప్పుడు అంటే భక్తుల రద్దీ ఎప్పుడు ఏ టైంలో ఎక్కువ ఉంటుంది అమ్మవారికి?
ఇప్పుడు మంగళవారం బాగుంటది. మంగళవారం ఆషాఢ, ఇప్పుడు ఆషాఢ మాసం కదా ఇది. మంగళవారం ప్రతి మంగళవారం ఉంటది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ఈ రోజులలో ఎవ్రీడే రావడం జరుగుతుంది. భక్తులు కూడా ప్రతిరోజు వచ్చి దర్శనం చేసుకొని వాళ్ళ కోరికలు నెరవేర్చుకొని పోవడం జరుగుతుంది.
అంటే చుట్టుపక్కల ప్రాంత ప్రజలు కాకుండా వేరే ఎక్కడి నుంచి దూరం?
ఆ దూర దూర ప్రాంతాల ప్రజలు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. కరీంనగర్ నుంచి, ఇటు ఆదిలాబాద్ నుంచి, ప్లస్ నిజామాబాద్. అంటే ఇది ఒకప్పుడు ఈ పురాతన టెంపుల్ కాబట్టి వాళ్ళకు అంటే వాళ్ళ తాతలు తండ్రుల నుండి వాళ్ళకు ఈ టెంపుల్ ప్రసిద్ధి ఎట్లా ఉంటది అనేది తెలుసు కాబట్టి ఇక్కడికి వచ్చి వాళ్ళ కోరికలని మొక్కుకొని నెరవేర్చుకొని వెళ్ళడం జరుగుతుంది అన్నట్టు.
ఇప్పుడు టెంపుల్ నూతనంగా నిర్మించబడింది కదా, మీకు పాతదానికి దీనికి ఏం అంటే ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది పాత టెంపుల్ ఇప్పుడు?
అంటే దేవుడు అయితే సేమే, టెంపుల్ ఏంటంటే అంటే ఫెసిలిటీస్ మంచిగా చేశారు. ఇప్పుడు భక్తులకు ఏంటంటే రావడానికి రావడానికి పోవడానికి ఈజీ ఉండే రోడ్డు మార్గం మంచిగా అయింది. ఇప్పుడు టెంపుల్ కూడా బాగా ఉంది, ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఏంటంటే మైండ్ కూడా పీస్ఫుల్గా ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం ఇక్కడ ఉంటుంది కాబట్టి బాగా పీస్ఫుల్గా అనిపిస్తుంది వాళ్ళకి కూడా, మంచిగా ఉంటుంది. వాళ్ళు వచ్చిన వాళ్ళు ఏంటంటే వాళ్ళ మైండ్ ప్రశాంతంగా వెళ్ళి వెళ్ళడం జరుగుతుంది అన్నట్టు.
ఓకే, ఇక్కడ అమ్మవారి ప్రత్యేకత ఏమిటి?
అమ్మవారి ప్రత్యేకత అంటే ఏదైతే మొక్కుకుంటారో వాళ్ళ కోరికలు నెరవేరుస్తుంది. అమ్మవారి అనుగ్రహం అట్లా ఉంటది కాబట్టి అమ్మవారి దర్శనం చేసుకోవడానికి రావడం జరుగుతుంది ప్రతి సంవత్సరం అందరూ.
అంటే మీరు ప్రతి సంవత్సరం వస్తారు.
ప్రతి సంవత్సరం ఇక్కడ మనం దర్శనం చేసుకోవడం జరుగుతుంది.
మీ పేరు?
నా పేరు మొగిలిపాలెం శివకుమార్ అండి. మా వంశాచారంగా ఈ దేవాలయానికి పూర్వం నుండి వచ్చుడు జరుగుతుంది. మా నానమ్మ తాత వాళ్ళు ఉన్నప్పుడు ఎడ్ల బండిలో వచ్చేవాళ్ళం. ఇప్పుడు మేము గత కొన్ని సంవత్సరాలుగా మేము రాలేకపోయినా అమ్మ వాళ్ళు వచ్చేవాళ్ళు, కానీ మేము ఇప్పుడు మొదటిసారి ఇక్కడికి రావడం చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ వాతావరణం పచ్చడి పొలాల మధ్యలో అమ్మవారు చక్కగా కోరిన కోరికలు తీర్చే అమ్మవారిగా ప్రసిద్ధి చెందిన ఈ అమ్మవారికి శతకోటి వందనాలు.
కొంతమంది అమ్మవారికి అయితే బోనాలు సమర్పించే భక్తులు అయితే కొంతమంది మనతో ఉన్నారు. వాళ్ళని అడిగి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. అమ్మ, మీ పేరు?
తిరుమల.
బోనం ఏ విధంగా వండుతారు?
బోనం అంటే ఇట్లా బెల్లం వేసి పాలు పోసి వండి నైవేద్యంగా తీసుకొస్తాం.
అంటే ఇప్పుడు మీరు ఎంతమంది వచ్చారమ్మా?
మేము నలుగురం వచ్చాము.
ఓకే, ఇక్కడ అమ్మవారికి ఏమేమి సమర్పిస్తారు?
ఏం బోనము మొక్కు తీరు, మనం ఏది మొక్కుకుంటే అది తీసుకొస్తాం. మేము బట్టలు, కోడి బియ్యం, ఈ బోనము, కొబ్బరికాయ తీసుకొని వచ్చినాం.
బోనం ఎందులో వండుతారు? దానిలో ఏమేమి వేస్తారు బోనం వండేటప్పుడు మీరు?
పాలు, బెల్లం, బియ్యము
అంటే బోనం మళ్ళీ మీరు వండిన చోటు నుంచి ఇక్కడ అమ్మవారికి ఎట్లా ఏ విధంగా తీసుకొస్తారు?
వండి మంచిగా శుభ్రపరిచి బొట్లు పెట్టి తీసుకొని వస్తాం.
ఎందులో వండుతారు మీరు?
ఇత్తడి బ ఇత్తడి బౌల్
అమ్మవారికి కూడా తీసుకొచ్చుడు అందులోనే తీసుకొస్తారు.
అందులోనే తీసుకొస్తాం,
తీసుకొచ్చి అమ్మవారికి సమర్పిస్తారు ఇక్కడ.
సమర్పిస్తాం.
ఓకే, అమ్మవారికి సమర్పించి ఇంకేం చేస్తారు మీరు ఇక్కడ అమ్మవారికి?
కొబ్బరికాయ కొడతాము, ఓడి బియ్యం పోస్తాము, కోడి కోసుకొని వెళ్తాం.
మీ పేరు?
మొగిలిపాలెం రాంబాబు, మా సొంత ఊరు కోటిలింగాల గ్రామము. మేము పార్వతీ కోటేశ్వర దేవస్థానంలో మా తాతల నుండి పూజారులుగా పనిచేసుకుంటూ మాకు ఈ అమ్మవారు అంటే అందరినీ చల్లగా చూడాలనే ఒక సనాతన ఆచారంగా ఈ రాజారాం ఎల్లవ తల్లి దగ్గరికి పోదామని, ఎందుకంటే మేము మా నాన్నగారితో చిన్న పిల్లలు, అంటే నేను పదేళ్ళు, మా అన్న పదమూడు, మా తమ్ముడు ఒక ఐదారేళ్ళ వయసు లోపల మేము ఐదుగురు అన్నదమ్ములము, ఒక అక్క. దాదాపు అప్పుడు మా నాన్నగారితో మేము అందరం ఎట్ల బండి కట్టుకొని చాకలి వాళ్ళు అంటే అందరు ఎట్లా మొక్కుతారో మేము గొర్రెల కోసేది, ఈడ కోళ్ళ కోసేది, మొక్కును సమర్పించేది మేము మా సీతగాళ్ళకు అందరికీ వాళ్ళకు ఇచ్చేసేది అదంతా. మేము అమ్మవారికి ఓడి బియ్యము అమ్మవారికి మొక్కి మా ఇంటి కుటుంబ రాజులందరూ చల్లగా ఉండాలని రాజారం వచ్చి వెనకట అప్పుడు మా బండ్ల బాట ఉండేది, ఇట్లా లేదు, రోడ్లు లేవు. ఆ బండ్ల బాటలో చాలా ఉదయం ఆరు గంటలకు వెళ్తే మేము దాదాపు ఒక పదకొండు గంటల వరకు ఇక్కడ చేరేది బండిలో చేరి మొక్కులను ఉపయోగించుకొని మళ్ళీ సాయంత్రం తిరిగి ఇక్కడ ఐదు గంటల నుండి బయలుదేరి రాత్రి ఎనిమిది గంటల వరకు కోటిలింగాల పోయేది. అప్పటి నుండి మధ్యాహ్నం మేము కొద్దిగా లేట్ అయింది. మళ్ళీ అమ్మవారు మాకు రావాలనిపించింది. అందరం సమిష్టిగా అన్నదమ్ములందరం మా యొక్క భార్య పిల్లలతో సహా మనవళ్ళు మన్మరాళ్ళతో సహా మా కుటుంబం అంతా ఈ రాజారం రావడం జరిగినది. రాజారం ఎల్లమ్మ ఒక గౌన్ల కులస్తులకే కాకుండా అన్ని కులాల వాళ్లకు ఈ ఎల్లమ్మ తల్లి అంటే గ్రామ దేవతగా మొత్తము పోషవ తల్లి మరియు నల్ల పోచమ్మ, ఊరు పోచమ్మ, తర్వాత గ్రామ దేవత ఎల్లవ తల్లి ఇవన్నీ పేర్లతోటి అమ్మవారు అందరినీ చల్లగా సుభిక్షంగా చూడాలని, అంటువ్యాధులు రాకుండా మరి ఎలాంటి గ్రహాలు పారదోలి తట్టు అమ్మవారి కృప ఉంటే చాలా మంచిదని భావించి, ఎందుకంటే అమ్మవారి దగ్గర విశిష్టమైన పూజ విధానం ఉంటుంది. బైన్లోళ్ళు ఇక్కడ భారతీత్త అంటారు, మరి గౌడ వాళ్ళు పూజారులు ఉంటారు. ఈ ఓన్లీ గౌడ వాళ్ళ కులస్తులకి అమ్మవారు అనుకోకుండా అందరికి కూడా తల్లిగా భావించి ఆ యొక్క అమ్మ అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలని భావించి ప్రతి ఒక్కరు రావడం జరుగుతున్నది. విశేషంగా రాజారం ఎల్లమ్మ తల్లి అనుగ్రహం ఉండాలని మేము కూడా ఇప్పుడు స్థిర నివాసము కొత్త కొండలో ముఖ్య అర్చకును పనిచేసుకుంటా కూడా మేము అందరం అనుకోని అన్నదమ్ములు కోట్లింగాల నిన్న వచ్చి కోట్లింగాల నుండి బయలుదేరి ఇప్పుడు రావడం జరిగినది. అప్పుడు బండ్లలో వచ్చిన ఇప్పుడు అమ్మవారి దేవాలయ కార్లలో వచ్చిన మనిషికో కారు ఉంది మాకు. అందుకని ప్రతి ఒక్కరూ రాజారం ఎల్లమ్మ మొక్కులు సనాతనంగా ఉన్న ఏ మొక్కునైనా ఇప్పటి కూడా మర్చిపోకుండా ప్రతి ఒక్కరు కుటుంబంగా వాళ్ళ తాతలు ముత్తాతల నుండి ఉన్న ఆచారాన్ని పద్ధతిని కొనసాగించి మీరు వచ్చి దేవాలయ అభివృద్ధికి హితోతంగా సహాయసహకారాలు అందించి మరి ఇక్కడ రేకుల షెడ్లు కానీ భక్తులకు వస్తే వార వర్షం కొడితే ఇబ్బంది కాకుండా సహకారంగా నిర్మాణం చేపట్టుకుంటూ ఈ యొక్క కమిటీకి కానీ దేవాలయాన్ని సహకరించి శక్తి కొలది విరాళాలు ఇచ్చి అమ్మవారి కృపా కటాక్షములు పొందవలని కోరడం జరుగుతున్నది. మాది కోట్లింగాల గ్రామము. అక్కడ సనాతనంగా మేము కోటేశ్వర స్వామి పూజారులము. ఈ రోజు అమ్మవారి దగ్గరికి అందరం వచ్చి మొక్కు చెల్లించి అమ్మవారి కృప ఉండాలని మొక్కిపోవడం జరుగుతున్నది. అమ్మవారి దేవాలయం ఇప్పటికి అందరం సుఖ సంతోషాలు నిండు నూరు చల్లగా ఉండాలని మొక్కడం జరుగుతున్నది.
మీకు పది సంవత్సరాలు ఉన్నప్పుడు వచ్చారు కదా, మీరు ఇప్పుడు వస్తూ ఇప్పుడు వచ్చారు కదా, దానికి దీనికి మీకు తేడా ఎక్స్పీరియన్స్ ఏం చేంజ్ అయింది?
పది సంవత్సరాల క్రితం ఇంత యొక్క ప్రాముఖ్యత అంటే అప్పుడు దేవుని యొక్క ప్రాముఖ్యత ఉండేది. కానీ మనము కష్టమైన నష్టమైన ఓర్చుకొని వారికి ఎట్లా సౌకర్యం ఉంటే అట్లా నడిచి కూడా వచ్చేటోళ్ళు ఉన్నారు. అమ్మవారు కూడా ఇక్కడ విశిష్టంగా ఆలయం కూడా మంచి అభివృద్ధి జరిగింది. మేము అప్పుడు చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి అమ్మవారేనా అని అనుకునేటట్టు ఉంది. ఇక్కడ దేవాలయం మంచిగా ఉంది. ఈ యొక్క భక్తులకు కనువిందుగా సౌకర్యవంతంగా అన్ని ఉన్నట్టు అనిపిస్తున్నాయి. నిర్మాణం కూడా ఇంకా బాగా జరగాలి. మన ధర్మపురి శాసనసభ్యులు గవర్నర్లు వడ్డు లక్ష్మణ్ కుమార్ చీఫ్ విప్ కాబట్టి వారు మంత్రి గారితో అనుసంధానంగా ఉండి ఈ రాజారావు ఎల్లవ తల్లిని పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి అమ్మవారు అంటే చాలా విశిష్టత, వారికి ఇంటి దేవత కాబట్టి ఈ దేవాలయ అభివృద్ధి చేయాలని నేను కూడా వారిని కోరడం జరుగుతున్నది, విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది.
అంటే ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు టెంపుల్కి?
హాసిని. నేను చిన్నప్పటి నుంచి వస్తా ఇప్పటికి. మా డాడీ వాళ్ళు అందరు వస్తారు ఇప్పటికి. వాళ్ళకి నమ్మకం అమ్మవారు చాలా మహిమ గలది అని, అంతే.
అంటే మీకు వాతావరణం ఎట్లా ఉంది ఇక్కడ టెంపుల్ వాతావరణం ఎలా ఉంది?
ఆ, చాలా బాగుంది, బాగా అనిపిస్తుంది, పీస్ఫుల్ అనిపిస్తుంది, బాగుంటుంది.
అంటే అమ్మవారికి మొక్కులు సమర్పించు.
సమర్పిస్తుంది, పవర్ఫుల్.
మీ పేరు?
పేరు మొగిలిపాలెం నాగరాజు శర్మ, కోటిలింగాల దేవస్థాన అర్చకులము. ఈ ఎస్టీవీ సోదరులు ఈ రాజారం యొక్క ఎల్లమ్మ దేవాలయం దగ్గర మీరు వచ్చినటువంటి యొక్క విశిష్టత ఏంటని తెలుసుకున్నందుకు మీకు ధన్యవాదాలు. ఇక్కడ విశేషం ఏంటి అంటే ఈ రాజారం ఎల్లమ్మ ఒక దివ్య స్వరూపము గత రెండు మూడు వందల సంవత్సరాల నుండి ఇక్కడ వెలిసినటువంటి ఒక మహాదివ్య స్వరూపము ఈ అమ్మవారు. ఈ అమ్మవారి దగ్గరికి మేము తాత ముత్తాతల నుండి ఈ దైవ దర్శనానికి వచ్చి అమ్మవారికి చెల్లించినటువంటి యొక్క మొక్కులు చెల్లించి అమ్మవారు యొక్క అనుగ్రహం తీసుకొని మేము ఇక్కడ నుండి వెళ్ళిపోతుంటాము. ఇక్కడ ఒకటి ఏంటిదంటే గత రెండు సంవత్సరాల కిందట వచ్చినప్పుడు ఈ దేవాలయము పునర్నిర్మాణంలో జరుగుతున్నది. ఈరోజు రాగానే ఈ దేవాలయం చాలా అభివృద్ధి చెందింది. మరి గౌడ సంఘం పెద్దలు భక్తుల ద్వారా ఈ దేవాలయాన్ని యొక్క చందాలు వసూలు చేసి ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఇంకా కూడా ఈ భక్తులు అందరూ కూడా ఈ అమ్మవారి యొక్క భక్తులు ఎవరైతే ఉంటారో వారు యొక్క శక్తి ఉన్నంత వరకు చందాలు సమర్పించి ఇక్కడ వచ్చేటువంటి భక్తులకు మరి రేకుల షెడ్లు కానీ వాటర్ సౌకర్యం కానీ ఇక్కడ మరి చేయించగలరని యొక్క నా మనవి. నా వంతు కూడా నేను చేయగలుగుతాను. మరి అదేవిధంగా మనకి ఇప్పుడు ఉన్నటువంటి మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు వడ్లు లక్ష్మణ్ కుమార్ గారు కూడా ఈ అమ్మవారి యొక్క అనుకూలం తీసుకొని అమ్మవారికి కూడా ఇక్కడ మరి ఉన్నటువంటి ఒక ప్రభుత్వం తరపున ఇక్కడ సౌకర్యం కల్పించాలని కూడా మన గౌడ సంఘం తరపున మరి నేను ఒక భక్తునిగా ఈ యొక్క గ్రామ తరపున కూడా కోరుతున్నాను. మన ఎమ్మెల్యే గారిని కూడా మరి చాలా ఇక్కడ ఈ అమ్మవారు చాలా మంచి విశిష్టత, పవర్ఫుల్ ఉన్నటువంటి అమ్మవారు, కోరిన కోరికలు కూడా అమ్మవారు మరి తీరుస్తుంది. అందుకే మేము తాత ముత్తాతల నుండి తరతరాల నుండి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క అనుగ్రహం తీసుకొని పోవడం జరుగుతున్నది. ధన్యవాదాలు.
మీ పేరు?
భాస్కర్ అండి. లోకల్, ఇక్కడే లోకల్.
ఎక్కడ మీరు? ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు టెంపుల్కి రాబట్టి?
సో ఎన్ని సంవత్సరాలు అంటే బై బర్త్ ఇక్కడే ఉన్నాం కాబట్టి ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాము. సమ్మర్లో ఎక్కువ రష్ ఉంటుంది. ఇప్పుడు కూడా ఏంటంటే కొంచెం పనుల సీజన్ కాబట్టి కొంచెం తక్కువ ఉన్నది. కాకపోతే మంగళవారం కాకుండా శుక్రవారం కూడా అమ్మవారి రోజు కాబట్టి ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. ఇది మన తెలంగాణ జిల్లాలో మొత్తం వస్తారు. ముఖ్యంగా ఏంటంటే ఆదిలాబాద్, కరీంనగర్, హైదరాబాద్ మన ఈ జిల్లాల నుండి ఎక్కువ వస్తారు. చుట్టు ప్రాంతాల వాళ్ళు కూడా వస్తారు. చాలా పవర్ఫుల్ దేవత. ఏంటంటే వాళ్ళు మొక్కినవన్నీ మొక్కులు తీర్చడం కానీ ఇక్కడికి రావడం కానీ చాలా ఓ మంచి కాన్ఫిడెన్స్గా ఉంటుంది దేవత యొక్క ఆశీర్వాదం. అట్లా భక్తులకు కూడా ఈ దేవత పైన నమ్మకం, ఆ నమ్మకం కూడా పర్ఫెక్ట్గా సాటిస్ఫైగా దేవత కూడా కోరికలు నెరవేరుస్తుంది.